సలాబేగ్ ఒక ముస్లిం తండ్రి లాల్ బేగ్ మొఘల్ సుబేదార్ మరియు ఒక హిందూ తల్లి బ్రాహ్మణ వితంతువు కి పుట్టినవాడు. లాల్ బేగ్ ఒడిశా దండయాత్ర సమయంలో ఆ బ్రాహ్మణ మహిళను బలవంతంగా అపహరించి వివాహం చేసుకున్నాడు. ఆమెకి ఫాతిమా బీబీ అని పేరు పెట్టినా ఆమె మనసులో మాత్రం హిందూ భక్తి చిగురించిపోయింది. తల్లి ప్రభావంతో చిన్ననాటి నుంచే విష్ణు భగవంతుడు, లార్డ్ జగన్నాథుడు గురించి సలాబేగ్కు పరిచయం కలిగింది. యుద్ధ గాయాలతో ముక్కలైపోయిన జీవితం జగన్నాథుని తాకిడితో మారింది. ఒకసారి సలాబేగ్ తన తండ్రి సైన్యంలో చేరి యుద్ధంలో తీవ్రంగా గాయపడ్డాడు. అప్పుడే తల్లి అతనికి జగన్నాథుని స్మరించు అని ప్రేరణ ఇచ్చింది. అనుకుంటే మాయలాంటిది. ఆయన నిజమైన భక్తితో భగవంతుడిని ప్రార్థించగానే అతని ఆరోగ్యం తిరిగి కోలుకుంది. ఈ అద్భుతం చూసిన తర్వాత సలాబేగ్ జగన్నాథుని అనురాగ భక్తుడిగా మారిపోయాడు. ఆలయంలోకి నిషేధం అయినా భజనలు ఆగలేదు. పురీకి వచ్చిన సలాబేగ్ జగన్నాథుని దర్శించాలనుకున్నాడు. కాని అతను ముస్లిం అని తెలియడంతో ఆలయంలోకి ప్రవేశం నిషేధించబడింది. అయినా దానివల్ల అతని భక్తి తగ్గలేదు. బయట నుంచే మౌనంగా నిండిన గుండెతో భజనలు, పద్యాలు, అష్టకాలు రచిస్తూ జగన్నాథుని సేవలో లీనమయ్యాడు. అతని రచనలు ఇప్పటికీ ఓడియా భక్తి సాహిత్యంలో అమూల్య సంపదగా నిలిచాయి. రథయాత్ర మళ్లీ కదలకుండా నిలిచిపోయిన రోజు. ఒక సంవత్సరం సలాబేగ్ రథయాత్ర సమయంలో జగన్నాథుని దర్శించాలనే తపనతో పురీకి వస్తుండగా మార్గమధ్యంలో తీవ్ర అనారోగ్యానికి గురయ్యాడు. ఆయన ప్రార్థించాడు, ఓ జగన్నాథ, కాస్త వేచి ఉండు. నిన్ను ఒకసారి దర్శించాలంటే ప్రాణమే నాకొచ్చినంత ఆనందం. అద్భుతం జరిగింది. జగన్నాథుని రథం నందిఘోష సలాబేగ్ సమాధి వద్ద ఆగిపోయింది. ఎంతమంది లాగినా కదల్లేదు. అతను చేరుకున్న వెంటనే మాత్రమే రథం మళ్లీ కదిలింది. ఈ సంఘటన తర్వాత ప్రతి సంవత్సరం జగన్నాథుని రథం సలాబేగ్ సమాధి వద్ద కొన్ని క్షణాలు ఆగడం సంప్రదాయంగా మారింది. సలాబేగ్ భక్తి రాసిన రచనలు. సలాబేగ్ రచించిన కొన్ని ప్రసిద్ధ భక్తి పద్యాలు ఇవే. ఆహే నీలాశుల, జగన్నాథునిపై విరహభరిత గీతం. కేడే చందా జానిలో సహి, జగన్నాథుని రూపవర్ణన. ఈ పాటలు సతతంగా పురీ రథయాత్రలో పాడుతుంటారు. భక్తికి మతం లేదు, జగన్నాథుని సందేశం. సలాబేగ్ కథ మనకు చెబుతుంది, భక్తికి మతపరిమితులు లేవు. నిస్వార్థమైన ఆరాధనకు దేవుడు స్వయంగా తలవంచుతాడు. జగన్నాథుడు సకల జీవులను సమానంగా చూస్తాడు.